Hi friends, welcome back to my channel Santhu village vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకెవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్. ముందుగా అందరికీ కూడా హ్యాపీ వినాయక చవితి అండి. ఈ ఇయర్ అయితే మాత్రం మాకు వినాయక చవితి చేసుకోవడానికి అయితే అవ్వలేదనమాట. అంటే మా వీధిలో పందిరాట అయితే వేశారు కదండి. ఇంక లాస్ట్ వీడియో అయితే చూసారు కదా, ఆ పందిరాట వరకు అయితే అయిందనమాట. ఇంక తర్వాత అక్కడ ఒకరైతే కాలం చేశారనమాట. ఇంక అందుకని చెప్పి ఇంక మా వీధిలో అయితే వినాయకుడిని అయితే తీయలేదు. ఇంక పోనీ ఇంట్లో అన్నా చేసుకుందాము అనేసి అనుకున్నాం. ఇంకా లేడీస్కి ఉండే ప్రాబ్లం కదండి, ఇంక దానివల్ల అయితే ఇంట్లో కూడా చేసుకోవడానికి అయితే అవ్వలేదనమాట. ఇంకా ఈ ఇయర్ అయితే ఇంకా వినాయక చవితి స్కిప్ అయిపోయిందండి. ఇంక ఇక్కడైతే చూసారు కదా మార్నింగ్ రొటీన్ అనమాట. ఈ వీడియో అయితే ఫస్ట్ అయితే ఇంకా అదంతా కూడా మాట్లాడేసాను చెప్పాలనుకున్నది. మళ్ళీ వీడియో అంతా రన్ అయిపోయిందంటే చెప్పవలసింది అయితే మర్చిపోతానేమో అని చెప్పి ఇంక ఇక్కడైతే మాట్లాడేసి, ఇంక ఇక్కడైతే మార్నింగే లేచిన వెంటనే అయితే ఫస్ట్ అయితే వాకులు ఊడ్చి ముగ్గు పెట్టేసి, ఇంకా కొళాయి దగ్గరికి వెళ్ళి నీళ్ళు కూడా తెచ్చేసుకుని ఇంకా బయట పని అంతా కూడా కంప్లీట్ అయితే చేసుకుంటానండి. ఇంకా మళ్ళీ ఎండ వచ్చిందంటే చేసుకోవడానికి అయితే అవ్వదు కదా, ఇంకా అందుకని చెప్పి అయినా అప్పటికే ఎండ అయితే వచ్చి 10 రోజులు అలా అవుతుందండి. ఎండ మొహం చూసి అయితే మాత్రం ఇంక ఇక్కడైతే మొత్తం బయట పని అంతా కూడా కంప్లీట్ అయితే చేసేసుకుని ఇంక లోపల అయితే ఇంకా క్యారేజీలు ప్రిపేర్ చేసుకోవడం, గుమ్మాలు తుడుచుకోవడం, ఇంకా అవన్నీ ఉంటాయి కదండి. ఇంకా మార్నింగ్ రొటీన్ అంటేనే చాలా బిజీ బిజీ బిజీగా ఉంటుంది కదా మనకి. ఇంకా స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకా అసలుకే బిజీ ఉంటుందండి. ఇంకా మదర్కి అయితే మాత్రం ఇంకా చెప్పనవసరం లేదు. మార్నింగ్ అయితే మాత్రం ఇంకా పరుగులు తీయవలసిందే. ఇంకా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఇంక మన ప్లానింగ్ చేసుకోవడానికి కూడా ఉండదన్నమాట. అంత బిజీగా ఉంటాం మార్నింగ్ అయితే మాత్రం. ఇంకా ఇది మార్నింగ్ లాగండి. ఇంక ఇక్కడైతే వాకలు అయితే ఊడ్చేసి కళ్ళపు అయితే వేస్తాను అనమాట. ఇంక ఇక్కడైతే ముగ్గు అయితే పెడుతున్నాను. ఇదండి. ఇంకా కళ్ళపు అయితే వేసేసిన తర్వాత ముగ్గు అయితే ఈ విధంగా అయితే పెట్టేశాను. ఇంకా ముగ్గు పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఈ లోపల కొళాయి అయితే వచ్చిందనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి వాటర్ కూడా తెచ్చుకుని ఇంక క్యారేజీల పని నెక్స్ట్ అయితే.
ఇంక ఇక్కడైతే కిచెన్‌లోకి అయితే వస్తాననమాట. మొత్తం సామాన్లు అవన్నీ కూడా నైట్ తోమేసుకొని ఇంకా కిచెన్ కౌంటర్ టాప్ అంతా కూడా నీట్‌గా అయితే పెట్టేసుకున్నామంటే మార్నింగ్ అంటే చాలా ఫ్రెష్ ఫీలింగ్ అయితే ఉంటదనమాట. వంటగదిలోకి వచ్చిన వెంటనే అయితే మాత్రం. ఇంక ఇక్కడైతే చూసారు కదండీ! ఇంక క్యారేజీల కోసం ఒకవైపు అయితే రైస్ అయితే పెట్టేసుకొని ఇంక ఇక్కడైతే కర్రీ అయితే చేస్తున్నాననమాట. ఇది కొంచెం వెరైటీ కర్రీ అండి. మీకు ఏమన్నా తెలుసుంటే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ప్రాసెస్ అంతా కూడా చేస్తూ ఉంటాను. వీడియో అయితే చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంకా ఈ కర్రీ కానీ మీకు తెలిసి ఉంటే నాకైతే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది చాలా వరకు తెలియదని అయితే అనుకుంటున్నాను. మా సైడ్ కూడా పెద్దగా అయితే నేను చెప్పినా కానీ అదేం కర్రీ అన్నట్టుగా అంటారనమాట. ఇంకా మీకు ఎవరికైనా తెలుసుంటే కనుక నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్ ఈ కర్రీ గురించి. ఇంక ఇక్కడైతే ఫస్ట్ అయితే పెనం పెట్టేసుకుని ఇంకా ఆయిల్ అయితే వేసి ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవి అయితే వేసేసి వేయించేసుకోవాలన్నమాట. అంటే సేమ్ మొత్తం అంతా కూడా కర్రీ ప్రాసెస్ అంతా కోడిగుడ్డు ఉక్కురి అదే ఎగ్ బుర్జీ కదా, ఇంకా ఆ స్టైల్లో ఉంటుందన్నమాట. కాకపోతే దీని బదులు ఎగ్ బదులు అయితే ఏం వేస్తానో చూడండి. ఇంకా మొత్తం ప్రాసెస్ అంతా కూడా ఇంకా కోడిగుడ్డు ఉక్కురి టైపేనమాట. కాకపోతే ఎగ్ తీసేసి దీని ప్లేస్లో వేరేదైతే వేస్తామో అదేంటో చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంకా మనం మార్నింగ్ అయితే క్యారేజీలకు సంబంధించి మనం హడావిడి లేకుండా చాలా ఈజీగా అయిపోయే కర్రీ అనమాట. చాలా అంటే చాలా ఈజీగా అయిపోద్దండి. ఇంకా కోడిగుడ్డు ఉక్కురి అయితే అంత ఈజీగా అయిపోద్ది, ఇది కూడా అంత ఈజీగా అయిపోతుంది అనమాట. ఇంకా చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇదండి. ఇంకా ఫైనల్‌గా మొత్తం అన్నీ కూడా అంటే ఆనియన్స్, ఇంక పచ్చిమిర్చి, టమాటా అన్నీ మగ్గిపోయిన తర్వాత కొంచెం సాల్ట్, కారం కూడా వేసేసుకొని మొత్తం కలిపేసుకొని ఇంక ఇక్కడైతే మిల్క్ అయితే వేసుకున్నాం అనమాట. అంటే దీన్ని పాలకూర అయితే అంటామనమాట. అంటే పాలుకూర అంటారు, పాలకూర అని కూడా అంటారు. ఇదండి కర్రీ అయితే మాత్రం. ఇంక ఇక్కడైతే ఫ్రెష్ మిల్క్ అయితే వేసుకున్నాము. ఇంక వాటర్ అది ఏమీ వేయకుండా ఓన్లీ మిల్క్ అయితే వేసుకుని ఇంకా కర్రీ అయితే ఒక్కసారి కలిపేసుకున్నామంటే ఇంక మూత పెట్టుకుంటే దగ్గరికి అయితే అయిపోద్ది అనమాట. ఆయిల్ తేరేంత వరకు ఉంచుకుంటే ఇంక పాలు కూడా పచ్చి వాసన అన్నది రాకుండా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి కర్రీ అయితే మాత్రం.
చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీ కర్రీ అనమాట. ఇదైతే మాత్రం చాలా అంటే చాలా ఈజీగా అయిపోద్దండి. ఇంకా ఇదండి ఫైనల్గా అయితే కర్రీ కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. దీన్ని అయితే పాలు కూర అని అంటారు, పాలు కూర అని కూడా అంటారనమాట. ఇదండి ఫైనల్గా కర్రీ అయితే మాత్రం సూపర్ ఉంటుంది కర్రీ అయితే. ఇదండి ఇంక ఇక్కడైతే అన్నం కూడా ఉడికిపోయిందనమాట. ఇంకా వార్చేసి మా అమ్మాయికి అయితే జడలు అయితే వేయాలండి. ఇంకా అన్నం వార్పు పెట్టేసి దానికైతే జడలు అయితే వేస్తాను. ఈ లోపల అన్నం కూడా వారిపోతుంది కదా. ఇంకా తర్వాత అయితే వచ్చి మళ్ళీ క్యారేజీలు అయితే పెట్టాలన్నమాట. మార్నింగ్ ఉండే పని మార్నింగ్ అయితే మాత్రం ఖచ్చితంగా ఇంకా ప్రతి మదర్కి కూడా ఇంకా వాకింగ్ అయితే అవసరం లేదనమాట. అంత ఇదిగా ఉంటుంది మార్నింగ్ పని అయితే మాత్రం. ఇంకా ఒక్కొక్కసారి డబుల్ పని కూడా అవుతూ ఉంటుంది. ఏం చేస్తామండి, ఇంక తప్పదు. ఇదండి ఇంకా పిల్లలకైతే క్యారేజీలు అయితే పెట్టేశాను. ఇదండి ఇంకా మొత్తానికి క్యారేజీలు పెట్టడం, వంట అంతవరకు అయితే కంప్లీట్ అయిందనమాట. ఇంక ఇక్కడైతే మా అమ్మాయికి అయితే జడలు అయితే వేస్తానండి. ఇంక జడలు వేసేసిన తర్వాత మళ్ళీ వీళ్ళైతే వెళ్ళిపోతారు కదా, ఇంకా అప్పుడు మళ్ళీ మనం చేసిన వంటలు అవన్నీ కూడా దేనికి దానికి సెపరేట్ అయితే చేసుకుని ఇంకా ఆ సామాన్లు కూడా తోమేమంటే హమ్మయ్య! మార్నింగ్ పని అయితే కంప్లీట్ అవుతుంది. ఇదండి. ఇంక ఇక్కడైతే పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారనమాట. ఇంకా వర్షం కదా, ఇంకా రోడ్లు బాగోక ఇంకా సైకిల్ అది పని చేయక ఇంకా వాళ్ళ బాబాయ్ అయితే దేబెట్టారనమాట. ఇంకా పిల్లలు వెళ్ళారంటే మాత్రం ఇంకా మన ఇల్లంతా కూడా వర్షం వచ్చి వెళ్ళిపోతే ఎంత ప్రశాంతంగా ఉంటుందో అంత ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడైతే సామాన్లన్నీ అదే ఇంకా కర్రీ, రైసు అన్నీ కూడా దేనికది సెపరేట్ అయితే చేసేసుకుని ఇంకా కౌంటర్ టాపు, గ్యాస్ అదంతా కూడా నీట్గా క్లీన్గా తుడిచి పెట్టేసుకుని ఇంక ఇక్కడైతే సామాన్లు అయితే తోముతున్నానండి. ఇంక ఇవి తోమడం కంప్లీట్ అయిపోయిందంటే మార్నింగ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. మళ్ళీ దీని తర్వాత మిషన్ కుట్టే పని ఏమన్నా ఉంటే ఇంకా అది ఏదన్నా సర్దుకునే పనులు ఉంటే ఇంక ఇవి అయితే చేసుకుంటాను. తర్వాత వీడియో ఎడిటింగ్ కానీ వాయిస్ ఓవర్ కానీ ఏమన్నా ఇచ్చుకునే ఉంటే ఇంకా అవి కూడా కంప్లీట్ అవుతాయి అన్నమాట మధ్యాహ్నం వరకు. మళ్ళీ ఈవినింగ్ రొటీన్ స్టార్ట్ అయిపోద్ది. ఇదండి ఇంకా మార్నింగ్ ప్రతి మదర్కి ఉండే పని అయితే మాత్రం నిజంగా. ఇదండి ఇంకా నా మార్నింగ్ రొటీన్ అయితే మాత్రం స్కూల్ టైంలో ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడైతే పవర్ అయితే పోయిందండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends, take care, thank you.